బే బే అంటావు.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
అమ్మ
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అన్నం తిన్నావు, చాయ్ తాగినావు, కడుపు నిండా. ఇప్పుడు మెసేజ్ రాగానే నీ గొంతు పోయిందా? నీకు కూడా ఈ రోగమేనా? నీకు కూడా ఈ రోగమేనా? బేబే రోగమా నీకు కూడా? మెసేజ్ చూడ, నీకు చెవుడా? నీకు
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
Hello guys, welcome back and to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే మా డాడీని నెక్స్ట్ లెవెల్గా ఇరిటేట్ చేద్దామని మేము ఫిక్స్ అయిపోయినాం. సో అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు పిల్ల చెప్తుంది, చూడండి. చెప్పి. సో ఇదే గైస్, ఇప్పుడు మా డాడీ వచ్చి మా ఆ పిల్లతో ఏం మాట్లాడినా, అసలు ఏం మాట్లాడినా మాట రానట్టే బిహేవ్ చేస్తుంది ఆ పిల్ల. నేనేమో చోటలాగా బిహేవ్ చేస్తా.
సరిపోయారు ఇద్దరును.
సో మా డాడీ రియాక్షన్ చూద్దాం ఎట్లుంటుందో. చలో.
మెసేజ్ వచ్చిందిరా. రోజా, ఆ రోజా, అమ్మాయి నా మెసేజ్ వచ్చింది. ఎక్కడ ఉన్నావే రోజా? హలో రోజా, ఎడిపోయింది ఇది? రోజా, ఇది అర్జెంట్ మెసేజ్ వచ్చింది చూడు. చూడే, బ్యాంక్లో లోన్ పెట్టుకున్నాదా ఏంది అని చెప్పు. బ్యాంక్లోనే ఉన్నట్టు
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చెప్పు తమ్ముడు, చదివే.
కానీ కానీ కానీ
మెసేజ్ ఏంటో చెప్పు అంటే బే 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 అంటావు.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
చదువురాదా? అమ్మో, దీనికాడికి వచ్చిన మెసేజ్ చదివే. చెప్పు. అమ్మ
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చదివితే పాడు బే బే ఏ, బే. నీకు చదువు వస్తుందా రాదా? పొద్దున మంచిగా ఉన్నావు కానీ నువ్వు, నీకు చదువు రానట్టుంది, అందుకనే బే బే అంటున్నావా?
ఓయమ్మా,
పొద్దున మంచిగా ఉన్నావు, మంచిగా మాట్లాడినావు, అన్నం తిన్నావు, చాయ్ తాగినావు, కడుపు నిండా. ఇప్పుడు మెసేజ్ రాగానే నీ గొంతు పోయిందా?
ఎక్కడ పోవాలి ఏందా అది చెప్పంటే నేను నా చెప్పుతాడు, నేనే కొట్టుకోవాలి నీ కాడికి వచ్చినందుకు. కాదు, ఇప్పుడు నీ గొంతుకేం పాడైందే? పొద్దు నుంచి మంచిగా ఉన్నావుగా.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్.
ఈ అమ్మ నత్తి బాగా ఇప్పుడే గొంతు పోయినాది. చదువు రాలేదు, చదువు రాదు అని చెప్పు. నీ దీన్ని చూడ, దీన్ని చూడ, నీ గొంతు పోయినాదే. నీకు చదువు రాదు కాబట్టి దిది దిది అంటుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్? అది కూడా కరెక్టే.
అయితే లే లే, నువ్వు లే, నువ్వు చదువు నాకు చెప్పవు. నేను పోతావో నేను అడుగుతా బయట పోయి. ఎవరైనా ఉండా ఇట్లా? హలో? ఆ? నువ్వు న్యాయపడి మళ్ళీ ఎందుకు వస్తున్నావే? నీకు చెప్పవస్తలేదు. ఆడేడి విరాట్ ఉండే ఎక్కడ పోయిండు? ఏడాడు? అదే ఈ అమ్మ పక్క ఖరాబ్ చేయకు. హలో, అరే ఏయ్, ఇదేదో అర్జెంట్ మెసేజ్ వచ్చిందిరా. ఈ మెసేజ్ జరా చూసి చెప్పవా? ఏయ్, ఈ మెసేజ్ చదువు జరా. బ్యాంక్లో లోన్ పెట్టినా మెసేజ్ వచ్చింది. బ్యాంక్ లోను మెసేజ్ వచ్చిందిరా. ఈ మెసేజ్ ఏమొచ్చిందో చూడరా. నీకు కూడా ఈ రోగమేనా? నీకు కూడా ఈ రోగమేనా? బేబే రోగమా నీకు కూడా? మెసేజ్ చూడరా, నీకు చెవుడా? నీకు పువ్వు
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
చెప్పు, ఇది ఏంది చెప్పు. బ్యాంక్లో లోన్ అప్లై చేసిన, ఆయన ఇల్లు కట్టడానికి లోన్ అప్లై చేసినారా, అది మెసేజ్ వచ్చింది చూసి చెప్పు.
ఎవరొచ్చారు?
మెసేజ్ వచ్చింది, మెసేజ్. అబ్బా,
అమ్మాయి ఏం టార్చర్.
ఇగో ఇగో ఇది ఏమొచ్చింది చెప్పు, చెప్పురా.
చెప్పా.
మెసేజ్ చదువురా.
చదువుతున్నా.
ఏంద్రా అది? అమ్మాయి అమ్మాయి జీవితం పోరుగా.
అర్థమైంది అర్థమైంది.
అది అటుపోరా, ఎందుకు అటుపో.
మెసేజ్ చదవాలా?
అవును, నువ్వు చెప్పు.
చదువుతుందంట.
మీరు అయ్యా ఉంటా?
ఏహే, నాకు అర్థమైంది, చెప్పు.
వామ్మో, నాకు మెంటల్ వేస్తాడు ఈ అమ్మాయి.
ఇంట్లో బాత్రూమ్ ఉంది.
ఇక్కడ
నేను చదువుతానే.
నీ అమ్మ చెప్పకూడదు చూడండి.
ఏ కరెక్ట్ చెప్పు, కరెక్ట్ చెప్పు.
దాంట్లో మెసేజ్ వచ్చింది. మెసేజ్
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, నేను చెప్తా.
నాకు లోన్ పెట్టుకున్నారా, మెసేజ్ ఇట్టుగా ఎస్బీఐ బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చింది.
గట్టిగా గట్టిగా వినిపించట్లే.
నీ అమ్మ చెత్త నా కొడక.
చూపిస్తలేరా ఫోన్? ఇగో ఇగో మెసేజ్ ఇది ఏందో చెప్పు చెప్పు, ఏముంది దీంట్లో ఏముంది చెప్పు.
నాకు ఇట్లా సైకిల్ చేసి చూపి, వినిపించట్లే నాకు. సైకిల్ సైకిల్ చెయ్యి. మెసేజ్ మెసేజ్ సైకిల్ సైకిల్ చెయ్యి.
సరే
ఇంకా మెసేజ్ ఏమైంది? చూడు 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 చెయ్యి, నా చెయ్యి చూడు.
నీ అమ్మ దీని మూతి పడుతుంది ఇప్పుడు. నీకు చదువు రాదు, నాది ఏం రాదు, నీకు నా ఎంబడి ఎందుకు పడుతున్నావు అడుకోరాదే.
నోట్లో ఏం మాట్లాడుతున్నావు డాడీ? నోట్లో ఏం మాట్లాడుతున్నావు? బయటికి మాట్లాడుతున్నావు వినిపించట్లే.
అమ్మ మెసేజ్ ఏదో వచ్చిందిరా బ్యాంక్ నుంచి, ఎస్బీఐ బ్యాంక్ నుంచి.
సరే చూపి, నేను చదువుతా. ఏంది ఒకసారి ఇగో పెదాలు కలిపి నేను చెప్తా.
అమ్మా
పెదాలు పెదాలు కదిలి, పెదాలు ఒక్కటే గట్టి పై పై పెద్దగా. ఎస్బిఐ బర్రె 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 నుంచి
బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చింది, అది ఏందో చూసి చెప్పు.
పెద్దగా
మెసేజ్ వచ్చింది
మసాజ్.
నా బడ్డ
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మసాజ్ ఎవరికి?
బయటకు పో.
ఎవరికి మసాజ్?
ఎవరికి అయితే నాకే మసాజ్ చేయించుకుంటా బయటికి పోయి.
ఏ ఏంది?
దీనికి ఏమైందిరా నాయన? ఇక ఏం
నాకు క్లారిటీ చెప్పాను, నాకు క్లారిటీ చెప్పు, నాకు నిజంగా క్లారిటీ చెప్పు. పెదాలు నువ్వు పెదాలు,
నీకు వినిపిస్తలేదుగా, నాకు చెప్పొస్తుంది. నా సెల్ ఇచ్చేయి చెప్పు.
నాకు పెదాలు గట్టి గట్టి ఇట్లా పెద్ద పెద్ద.
నాకు రాదు అట్లా.
నేను చెప్తా. మెసేజ్ మెసేజ్ వచ్చింది.
ఆ బ్యాంక్లో మెసేజ్ వచ్చింది.
పెదాలు ఒకటి మెసేజ్ చూడాలా? ఎవరిని? ఫోన్ నా చూసినా ఫోన్ ఇది ఏమైంది? లోపల లోపల ఒక్కడుంది.
బొక్కడుంది. అర్థమైంది అర్థమైంది. మెసేజ్ చదవాలా? చదువుతా చూడు. డియర్ డియర్ నువ్వు చదువా?
ఉకా
చదువు, పెద్ద చదువు.
దాని మాటలు అవుతున్నాయి. బే తాత బే బే బే.
Most irresponsible and not fit for the situation.
బే బే అని ఏడు చదువుతుందిరా ఆమె. నువ్వు చదువు చెప్పు.
అర్థం కావట్లేదు వాయిస్ ఇట్లా ఇట్లా ఎక్స్ప్రెషన్.
ఇప్పుడు ఇదే కదా మెసేజ్ చదువురా.
సో అర్థమైంది నాకు, అర్థమైంది.
నేను తీసుకుపోయి అది మూగోలేదు హాస్పిటల్ అవుతావు.
ఏ కాదు, నాకు అర్థమైంది ఏమన్నదో.
అమ్మ
చూడు మీరు ఒకసారి మళ్ళీ. నాకు అర్థమైంది. ఏ
సెల్లిచ్చాయిరా పోతా నేను బయట ఎవరికైనా చూసుకుంటా.
అర్థం కాదా?
నీకు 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 చదువు రాదు, ఏం రాదు, పో మోతుకుండా. ఇది కావాలనే చదువు రాదు కాబట్టి నువ్వు ఏం చెప్పాలో అర్థం కాక బే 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 బూ, బే బే బూ. బే బే.
అమ్మా
అమ్మ, ఈ కమ్మగోళ. అబ్బా, ఈ చోటు వాడు కాదు ఏడ దొరికిండు, ఈ మూగ ఏడ దొరికిండు. ఏం చేయాలి ఇప్పుడు? నేను అనవసరంగా వచ్చిన ఇంట్లో, నేను బయట ఎవరికైనా చూసుకుంటాను. నాకు చెల్లితే నేను పోతా. చెల్లితేరా చెల్లిరా ఇది ఆడికి వచ్చి ఆడ చెల్లితే నాగరబడ్డా కదా నాకు చెల్లి, నాకు చెల్లిరా
బాయ్. ఏం కావాలి నీకు? నాకు పెద్దలతో చెప్పాడు, నాకు ఇంకేదు పెద్దాలు, జస్ట్ పెద్దలు మాత్రమే. పెదాలు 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 పెదాలు
సెల్లురా పేదలు లేదు నాకు
పెదాలు ఒక్కటే. ఇగో పెదాలు ఇట్లా ఎక్సర్సైజ్ చేసి సైకిల్ చేసి చూపి.
నా ఫోను సెల్లురా. ఏముంది? హలో,
మాట్లాడద్దు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
హలో మాట్లాడు.
నా ఫోన్ ఇచ్చేయే, ఫోన్ ఇచ్చే బయటికి పోతా.
ఏం కావాలి నాకు? వినిపించలేదు చక్కగా మంచి చెప్పు, నిజంగా మంచి చెప్పు, నిజంగా వినిపించలేదు, ప్రామిస్. ఏమైంది చెప్పు.
ఈ అబ్బా నా మట్టి
మామయ్య మామయ్య ఏయ్ మామయ్య ఏమైంది?
లే
ఏమైంది మామయ్య?
ఓ మాట్లాడు.
ఏమైంది మామయ్య? ఏమైంది మామయ్య?
నీకేం తెలియదా? అప్పటి నేను చెప్పింది ఏం అర్థం కాలే.
ఆ? ఆ? ఆ?
ఇప్పుడు గొంతు పోయి చెవులు పోయినా, ఇప్పుడు అప్పుడు సంది గొంతు పోయింది, ఇప్పుడు చెవులు పోయినా.
ఎందుకు ఏడుస్తావు? కొత్తగా ఏం జరిగింది? అనుకునేదే అయింది.
ఆ?
ఇప్పుడు నీ డోర్ వచ్చిందా? ఫు, నీ అమ్మ ఏడ పుట్టింది, ఎట్లా పుట్టింది?
మామయ్య, ఏమైంది?
ఎందుకు సతాయిస్తూ నాకు?
ఎవరు సతాయిస్తారు మామయ్య? ఏమైంది మామ? ఏం చేయాలి చెప్పు. ఫోన్ నీ ఫోన్
నా ఫోన్ ఇచ్చేయి, నేను పడిపోతా.
సో గైస్,
ఏముంది?
నా ఫోన్ ఇచ్చేయి.
మా డాడీకి ఏమేమి తెలుసు నేను చెప్తా చూడండి. నేను చెప్తాను, వీడియో చూడండి.
ఏం వీడియో? నీ అమ్మ వీడియో పాడకావు తలకాయ ఖరాబ్ చేసేటి అమ్మ.
దానికి చెప్తలే. మెసేజ్ చదవాలా?
నీకు తిక్కాలు వచ్చింది ఏందే?
నీకు మెసేజ్
ఆ?
బాయ్ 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 ఏందే?
ఆ? ఆ?
చదువు రాదు నీకు.
ఆ? ఆ?
నీ అమ్మ.
చదవాలా? చదువుతున్నా.
నీ అమ్మ.
Hello guys, bye.